ఇటీవల కాలంలో ఆన్లైన్ వివాహ పరిచయాల పేరుతో జరిగే మోసాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఈ తరహా మోసాలు ఎక్కువగా మ్యాట్రిమోనియల్ సైట్లలో చోటు చేసుకుంటున్నాయి. చాలామంది ఈజీగా డబ్బును సంపాదించడం కోసం ఈ యాప్లలో నకిలీ ప్రొఫైల్స్ పెడుతున్నారు. అంతేకాక పెళ్లి చేసుకుంటానని నమ్మించి భారీ ఎత్తున మోసాలకు పాల్పడుతున్నారు. ఇలా మోసాలకు పాల్పడుతున్న వారికి రాను రాను ఇదొక వ్యాపారంలా మారిపోయిందని చెప్పవచ్చు. ఈ క్రమంలోనే తాజాగా ఓ ఘరానా మోసగాడు మ్యాట్రిమోనియల్ యాప్ను ఉపయోగించి మోసం చేశాడు. ఈ కేటుగాడు ఓ మహిళను పెళ్లి చేసుకుంటానని నమ్మించి తెలివుగా బురిడీ కొట్టించాడు. మరి ఈ ఘరానా మోసం ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మ్యాట్రిమోనియల్ సైట్లలో వివిధ పేర్లతో నకిలీ ప్రొఫైల్స్ సృష్టించి పెళ్లి ముసుగులో ఓ మహిళను మోసం చేసిన కేటుగాడి గుట్టు రట్టయింది. ముఖ్యంగా ఈ మోసగాడి వలలో చిక్కుకొని మోసపోయిన బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. ముంబైకి చెందిన 34 ఏళ్ల మహిళ కోవిడ్ కారణంగా తన భర్తను కోల్పోయింది. ఇక అప్పటి నుంచి సదరు మహిళ ఒంటరిగా జీవిస్తోంది. అయితే ఒంటరిగా జీవించడం ఆమె కుటుంబ సభ్యులకు ఆవేదన కలిగించింది. దీంతో ఆ మహిళకు తనకంటూ తోడు ఉండాలని ఆమె కుటుంబ సభ్యులు భావించారు. ఈ నేపథ్యంలోనే రెండో పెళ్లి చేసుకోవాలని ఆ మహిళను ఒత్తిడి పెట్టారు. ఇక కుటుంబ సభ్యుల ఒత్తిడి కారణంగా ఆ మహిళ మ్యాట్రిమోనియల్ సైట్లలో తన వివరాలతో రిజిస్టర్ చేసుకుంది. అదే సమయంలో మ్యాట్రిమోనియల్ వెబ్సైట్ ద్వారా ఆ మహిళకు సాగర్ గుప్తే అనే 35 ఏళ్ల వ్యక్తి పరిచయం అయ్యాడు. పైగా అతను ఆ మహిళను పెళ్లి చేసుకుంటానని నమ్మబలికాడు. ఇక అప్పటి నుంచి ఒకరి గురించి మరొకరు తెలుసుకోవడం, తరచూ మాట్లాడుకోవడం చేసేవారు. కానీ ఎప్పుడూ నేరుగా కలుసుకోలేదు. ఇకపోతే సాగర్ గుప్తే తనని తాను వ్యాపారవేత్తగా పరిచయం చేసుకున్నాడు. దీంతో బాధిత మహిళ అతడు చెప్పేవన్నీ నిజాలేనని నమ్మేసింది. ఈ క్రమంలోనే సాగర్ బాధిత మహిళకు వివిధ కారణాలు చెప్తూ డబ్బులు తీసుకుంటూ ఉండేవాడు. ముఖ్యంగా తన తల్లికి అనారోగ్యంగా ఉందని, ఆమె మరణించిందని, తాను ప్రమాదంలో పడ్డానని ఇలా వివిధ కారణాలు చెప్పి ఆ మహిళ దగ్గర సుమారు 56,000 రూపాయల వరకు వసూలు చేశాడు. ఇదే సమయంలో బాధిత మహిళ డైరెక్ట్గా కలుద్దామని చెప్పిన ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకునేవాడు. ఇలా జరుగుతున్న క్రమంలో ఓ రోజు బాధితురాలి తండ్రి అనారోగ్యం పాలయ్యాడు. ఆయనను ఆసుపత్రిలో చేర్చడానికి డబ్బు అవసరం కావడంతో ఆమె వెంటనే గుప్తేను సహాయం కోరింది. కానీ సాగర్ మాత్రం ఆ మహిళ ఫోన్స్కు స్పందించకుండా దూరంగా ఉండేవాడు. దీంతో సాగర్ గుప్తేపై సదరు మహిళకు అనుమానం వచ్చింది. ఓ రోజు ఆ మహిళ మ్యాట్రిమోనియల్ యాప్ ఓపెన్ చేసి చూడగా గుప్తే పేరుతో పలు ప్రొఫైల్ కనిపించడంతో ఆమె అనుమానం బలపడింది. దీంతో తాను మోసపోయానని గ్రహించిన బాధితురాలు వెంటనే బంగూర్ నగర్ పోలీసులను ఆశ్రయించింది. ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ముంబైలోని deputy commissioner of police Anand Bhoite, senior police inspector Anil Thakare నేతృత్వంలో ఏఎస్ఐ వివేక్ తాంబే అతని బృందం కలిసి దర్యాప్తు ప్రారంభించింది. ఈ క్రమంలోనే మొబైల్ కాల్ రికార్డు, సాంకేతిక విశ్లేషణ ద్వారా ఈ నెల 10న నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో అతడి అసలు పేరు సాగర్ కృష్ణకుమార్ అని పోలీసులు గుర్తించారు. అంతేకాకుండా అతడు Neelam apartment, MG road, LT Nagar, Goregaon వెస్ట్లో నివసిస్తున్నాడని తెలిసింది. ఇక నిందితుడిపై ఐపీసీ, IT చట్టంలోని పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. మరి మ్యాట్రిమోనియల్లోని ఇలాంటి మోసగాళ్ల పట్ల అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు చెప్తున్నారు. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.